బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలోని పలు గ్రామాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా ఇటుక బట్టీలు నిర్వహిస్తున్నారు. ఇక సంబంధిత అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండటంతో అక్రమార్కులకు మరింతగా రెచ్చిపోతూ ఉన్నారు. ఈ క్రమంలో కొల్లూరు, గాజులంక, కిష్కిందపాలెం, చింతమోటు, తురకలపాలెం గ్రామాలతో పాటు ఇక పలు గ్రామాల్లో ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇటుక రాయి తయారీ నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ కొందరు అధికారులు అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతూ ఉన్నాయి.
ఇటుక రాములు వాములు పడినాయి కదా మొత్తం అది.
అయి
ఇటుక రాయి కాడ నేల ఎక్కడ ఉందండి? అన్ని గోతులు అయిపోతే
ఆ?
లోయలు కావు, పెద్ద లోయలు గోతులు తీసేసి
అన్ని గోతులేగా, లోయలు తీసారుగా.
ఏ అంత గోతులు తీశారమ్మా?
ఆ.
అంతా గోతులే. ఇక అవి పండవు.
ఆ, ఇక పండవగా అయ్యి.
తర్వాత మరి ఏమన్నా మరి సాగు చేస్తాం.
ఆ గోతుల్లో నీళ్ళు వరద వచ్చిందంటే నీళ్లు ఐదారు నెలల దాకా పోవు.
పిల్లలు పడి చనిపోయారన్నారే?
ఆ, అక్కడ కృష్ణారెడ్డి గోతులు.
ఆ గోతులోనేనా? ఆహా.
ఏమైనా మనవడు చచ్చిపోలా
ఆ. ఇక ఇటు మ్యాక్సిమం పంట పొలాలు ఏమో అయిపోతున్నాయి.
సంజీవరావు మనవడు. ఆ, అదే రూపాయి అవసరమైన వాళ్ళ మట్టి అమ్ముకుంటున్నారు. ఇక అవి గొయ్యలు అయిపోతాయి.
ఆ. ఆ.